హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల మే నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పుడే పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ బిల్లుల్లో కదలిక వచ్చింది. కాబట్టి పెన్షన్లందరికీ ఈరోజు పెన్షన్లు జమ కావడం ప్రారంభమయ్యాయి. కావున ఈరోజు ఉదయం బ్యాచ్ నెంబర్స్ పడిన బిల్లులు జమ అవుతున్నాయి. అదేవిధంగా గ్రీన్ ఛానల్లో బిల్లులు కొన్ని ఆర్బీఐ ఈక్యూబర్ దశలోకి వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, పెన్షన్ల బిల్లుల్లో అయితే కదలిక వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు పెన్షన్లందరికీ పెన్షన్లు జమ అవుతున్నాయి. అలాగే బ్యాచ్ నెంబర్స్ పడిన బిల్లులన్నీ జమ అవుతున్నాయి. అదేవిధంగా గ్రీన్ ఛానల్లో బిల్లులు కొన్ని ఆర్బీఐ ఈక్యూబర్ దశలోకి వస్తున్నాయి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.